అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Pahalgam దాడి తర్వాత భారత ప్రభుత్వం చాలా తీవ్రంగా స్పందించింది. నేరుగా ఈ దాడి వెనక సూత్రధారి పాకిస్తానే అని ప్రకటించింది. ఎందుకు అలా ప్రకటించింది అంటే, దాడిలో పాల్గొన్న టెర్రరిస్టు పేడ పురుగులు సగం మంది ముగ్గురు పాకిస్తానీయులే అని తేలింది. అందులో ఒకడు పాకిస్తాన్ సైన్యంలో పనిచేసిన వాడే అని తేలింది. మిగతా ఇద్దరు కూడా పాకిస్తాన్కి వెళ్లి ట్రైనింగ్ చేసి వచ్చిన వారే అని తేలింది. వారి వద్ద ఉన్న వెపన్స్, వారు వచ్చిన రూటు మ్యాపు, వారు వెళ్లిపోయిన రూటు మ్యాపు, వీటన్నింటినీ చూస్తే పాకిస్తానే దీని వెనక ఉంది అని స్పష్టంగా తేలింది. సో అందుకే భారత ప్రభుత్వం అమాయక యాత్రికుల ప్రాణాలు తీసింది పాకిస్తాన్ టెర్రరిస్టు పేడ పురుగులే అని ప్రకటించింది. దీని తర్వాత పాకిస్తాన్ పైన వెంటనే 5 రకాల శాంక్షన్స్ ను విధించింది. అందులో ఒకటి సింధు వాటర్ ట్రీటీ రద్దు, 2 వాగా రహదారి క్లోజు, 3 భారత్లోని పాక్ పౌరులు తక్షణం వెళ్లిపోవడం, వారి వీసాలు రద్దవడం, 4 భారత్లోని పాక్ కాన్సులేట్ అధికారులు తక్షణం వెళ్లిపోవడం, 5 పాక్లోని భారత అధికారులు కూడా వెనక్కు వచ్చేయడం. ఇలా 5 రకాల కఠిన నిర్ణయాలను భారత ప్రభుత్వం ప్రకటించింది. మరి భారత్ ప్రకటించింది కదా, ఇది తనకు అవమానం కదా. మరి పాకుకు ఇంకెక్కడో మానం ఉందట, దానికి అది అవమానమట. మరి భారత్కి ఈ విషయంగా టిట్ ఫర్ టాట్ ఇవ్వాలి కదా. ఇలా ఇవ్వడానికి అంటే టిట్ ఫర్ టాట్ ఇవ్వడానికి ఆబ్వియస్లీ భారత్ కంటే పాకు ముందుంటుంది. కానీ రిటాలియేషన్ ఇవ్వడానికి దాని దగ్గర ఏముంది? భారత్కి నష్టం కలిగించి భారత్కి అవమానం కలిగించే లాంటివి తన దగ్గర ఏమున్నాయి? తానే ఓ బోడి, పీక్కోవడానికి ఏమీ లేదు అని చెప్పి పాకిస్తాన్ సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసింది. చిన్నపిల్లలు కొందరు గొడవ పడుతూ ఉంటారు కదా, అప్పుడు నువ్వెన్నన్నా నీకంటే ఒకటి ఎక్కువ అంటే నీకంటే ఎక్కువ అని వారు గొడవ పడుతూ ఉంటారు చూసారా, అలా అన్నమాట. భారత్ ఒకటంటే నేను ఒకటంట అని సిమ్లా ఒప్పందం రద్దు అని అదేదో పెద్ద ఘనకార్యం, దానివల్ల భారత్కేదో పెను ప్రమాదం జరుగుతుంది అన్న ఫోజ్ ఇచ్చింది పాకిస్తాన్. నిజంగా ఇది చాలా పెద్ద కామెడీ. అందుకే ఈ కామెడీ ఏమిటో ఈ వీడియోలో చెప్పాలి అనుకుంటున్నా. అసలు సిమ్లా ఒప్పందం ఏమిటి, దీనిని రద్దు చేయడం ఏమిటి, రద్దు చేస్తే భారత్కు జరిగే నష్టం ఏమిటి అనే విషయంగా ఈ వీడియోలో చెప్తాను. నిజానికి సిమ్లా ఒప్పందం అనేది ఓ చిరుగులు పడిన నిక్కర్ లాంటిది. అది ఉన్నట్టే గాని అది ఎవరి మానాన్ని దాచింది లేదు. మరి ఈ వీడియోలో సిమ్లా ఒప్పందం గురించి క్లియర్గా చెప్తాను. ముందుగా ఒక లైక్ అయితే ఈ వీడియో కోసం ఇచ్చి స్టార్ట్ చేయండి. హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లాలో భారత్ పాకిస్తాన్ల మధ్య జరిగిన ఒప్పందం కాబట్టి దీనిని సిమ్లా ఒప్పందం అన్నారు. 1972 జూలై 2వ తేదీన ఈ ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం 1971లో భారత్ పాకుల మధ్య జరిగిన యుద్ధం తర్వాత వచ్చింది. ఈ ఒప్పందం తర్వాత అప్పటి వరకు తూర్పు పాకిస్తాన్గా పిలువబడిన పాకిస్తాన్ బంగ్లాదేశ్ అనే ప్రత్యేక దేశంగా మారింది. భారత్ పాకిస్తాన్ల మధ్య శాంతిని స్థాపించడం, ఘర్షణలను నివారించడం, ద్వైపాక్షిక సంబంధాలను కొనసాగించడం ఈ ఒప్పందం యొక్క లక్ష్యం ఇది. ఈ ఒప్పందం పైన అప్పటి భారత ప్రధాని ఇందిరాగాంధీ గారు, పాకిస్తాన్ అధ్యక్షుడు జుల్ఫికర్ అలీ భుట్టో సంతకాలు చేశారు. ఈ సబ్జెక్టుని గురించి మరి కాస్త గా చెప్పాల్సి ఉంటుంది, ఎందుకంటే భారత చరిత్రతో డీప్గా కనెక్ట్ అయి ఉన్న సబ్జెక్ట్ కాబట్టి. బ్రిటిష్ వాడు మనకు స్వతంత్రం ప్రకటించినట్టే పాకిస్తాన్కి కూడా ప్రకటించాడు కదా. అయితే వారు ఇచ్చిన పాకిస్తాన్ అప్పుడు ఎలా ఉండేది అంటే, ఇప్పుడు మనకు వెస్ట్ దిక్కున ఉంది కదా పాకిస్తాన్, ఇది ఒక ముక్క. దీనితో పాటు మనకు ఈస్ట్ దిక్కున ఉంది కదా బంగ్లాదేశ్, ఇది ఒక ముక్క. ఈ రెండు ముక్కలను కలిపి ఒక దేశంగా ప్రకటించారు. ఇలా పితలాటకం పెట్టడంలో బ్రిటిషోడికి మించిన వారు ఎవరూ ఉండరనుకోండి. దీనివల్ల ఏమైంది? రెండు ప్రాంతాల మధ్య సమన్వయం లోపించింది. ఇప్పుడున్న పాకిస్తాన్ని పశ్చిమ పాకిస్తాన్ అని, బంగ్లాదేశ్ని తూర్పు పాకిస్తాన్ అని అనేవారు. పశ్చిమ పాకిస్తాన్కి చెందినవారు కఠినమైన షరియా సూత్రాలను పాటించే ముస్లింలము అని, ఈ దేశానికి నాయకత్వం వహించవలసిన వారమని ఫీల్ అవుతూ ఉంటారు. తూర్పు పాకిస్తాన్ ప్రజలేమో సెక్యులర్గా ఉండేవారు, ఎక్కువగా బెంగాలీ మాట్లాడేవారు. వీరి ఆచార సాంప్రదాయాలు, ఆహారపు అలవాట్లు కూడా పశ్చిమ పాకిస్తాన్ వారి కంటే భిన్నంగా ఉండేవి. సో తూర్పున ఓ ముక్క, పడమరన ఓ ముక్క ఉండడంతో పాటు ఇలాంటి విభేదాలు కూడా ఉండడం వల్ల రెండు ప్రాంతాల మధ్య ఘర్షణలు మొదలైనాయి. ఈ పాకిస్తాన్ ప్రాంతం వాళ్ళు మాత్రమే అన్ని పదవులను, ఉద్యోగాలను అనుభవిస్తూ ఉండేవారు. బంగ్లా ప్రాంతం వారిని రెండో తరగతి, మూడో తరగతి పౌరులుగా చూసేవారు. ఈ సందర్భంలో 1970లో ఎలక్షన్స్ జరిగాయి. ఈ ఎలక్షన్స్లో బంగ్లా ప్రాంతానికి చెందిన, అప్పుడు దీనిని తూర్పు పాకిస్తాన్ అనేవారు, ఈ ప్రాంతానికి చెందిన leader Sheikh Mujibur Rahman party Awami League గెలుస్తుంది. కానీ ఇతడు బంగ్లా ప్రాంతానికి చెందినవాడు కాబట్టి ప్రధాని అవడం ఏమిటి ఇతను అని పశ్చిమ పాకిస్తాన్ ఆపరేషన్ సెర్చ్ లైట్ పేరుతో బంగ్లా ప్రజలపైన జీనోసైడ్కే దిగింది. అంటే అసలు అక్కడి ప్రజలను మెజారిటీగా చంపేయాలని ఈ దాడులకు దిగింది. 30 లక్షల మందిని చంపి 4 లక్షల మంది స్త్రీలపైన అత్యాచారం చేసింది. ఇది ప్రపంచ చరిత్రలోనే రికార్డైన జీనోసైడ్. ఇలా చేసిందే ఈ పశ్చిమ పాకిస్తాన్. అందుకే దీని చర్యలు, దీని నాయకుల మాటలు కూడా అలానే ఉంటాయి, పెంటలో పురుగులలాగా. దీని తర్వాత భారత్ రంగంలోకి దిగడం, పాకిస్తాన్ని 13 రోజుల్లో ఓడించడం, బంగ్లాదేశ్కి స్వతంత్రాన్ని అందించడం జరిగింది. దాదాపుగా యుద్ధం అంతా భారతే చేసి గెలిపించింది. పాకిస్తాన్ని మామూలుగా కొట్టలేదు. పాకిస్తాన్ ఏకంగా కాళ్లబేరానికి రావాల్సి వచ్చింది. దారుణంగా లొంగిపోయింది. ఇలా లొంగిపోయిన సమయంలో 93,000 పాకిస్తాన్ సైన్యం భారత్ వద్ద బందీలుగా ఉన్నారు. ఇక ప్రతి యుద్ధం తర్వాత ఓ సంధి ఒప్పందం ఉంటుంది కదా. 1965లో ఇలాగే ఓడిపోయి తాష్కెంట్ ఒప్పందం చేసుకుంటుంది. అలాగే ఇప్పుడు సిమ్లాలో సిమ్లా ఒప్పందం చేసుకుంది ఈ యుద్ధం తర్వాత పాకిస్తాన్. మరి ఇంతకీ ఈ ఒప్పందంలోని నియమాలు ఏమిటి అంటే, 1, ఇరు దేశాలు తమ మధ్య ఉన్న విభేదాలను శాంతియుతంగా, ద్వైపాక్షికంగా పరిష్కరించుకోవాలి. 2, LOC line of control రేఖను ఇరు వర్గాలు అంగీకరించాలి. ఈ రేఖను ఏకపక్షంగా ఎవ్వరూ మార్చడానికి వీలులేదు. 3, పరస్పర గౌరవం. ఐక్యరాజ్య సమితి చార్టర్ సూత్రాల ప్రకారం ఒకదాని ప్రాదేశిక సమగ్రతను, సార్వభౌమత్వాన్ని మరొకరు గౌరవించుకోవాలి. 4, శాంతి స్థాపన. ఘర్షణలు, శత్రుత్వాలకు అంతం పలికి శాంతియుత సహజీవనాన్ని పెంపొందించుకోవాలి. 5, బంగ్లాదేశ్ని స్వతంత్ర దేశంగా గుర్తించాలి. 93,000 మంది పాక్ సైనికులను విడిచిపెట్టాలి. ఇవి సిమ్లా ఒప్పందంలోని నియమాలు. ఈ ఒప్పందాన్ని ఇప్పుడు క్యాన్సిల్ చేసింది పాకిస్తాన్. ఒకసారి మీరు ఈ ఒప్పందంలోని నియమాలను చూడండి. చూశాక పాకిస్తాన్ దీనిని క్యాన్సిల్ చేశాను అనడాన్ని చూస్తే 100% కామెడీనే అనిపిస్తుంది. ఎందుకంటే ఇందులోని మొదటి నియమం విభేదాలను ఇద్దరూ కలిసి పరిష్కరించుకోవాలి, మూడొక వ్యక్తిని మధ్యలో రానివ్వవద్దు. కానీ మూడొకరిని విభేదాలలోకి ఆహ్వానిస్తున్నది ఎవరు? పాకిస్తాన్ కాదా? టర్కీ, చైనా, యుఎస్, ఇరాన్ ప్రతి ఒక్కరికి చెప్పుకోవడం, ఇన్వాల్వ్ కావాలని వారిని బతిమలాడుకోవడం ఎవరు చేస్తున్నారు? పాకిస్తానే కదా. మరి అలా భారత్ ఎప్పుడైనా చేసిందా? నిజానికి ఈ నియమం అసలు ఎప్పుడో పనికి రాకుండా పోయింది. ఇక 1971లో జరిగిన ఈ ఒప్పందం తర్వాత ఎల్ఓసిని పాకిస్తాన్ ఎన్ని వందల సార్లు ఉల్లంఘించిందంటారు? కొన్ని వందల సార్లు ఉల్లంఘించి ఉంటుంది. ఈ రేఖను దాటి లోనికి రావడం, డ్రగ్స్ని, ఆయుధాలని, దొంగ నోట్లని ఎన్నో విధాలుగా దాటించలేదా? ఎన్నోసార్లు పట్టుబడలేదా? సో ఈ రేఖను స్వయంగా పాకిస్తాన్ ఎప్పుడో ఉల్లంఘించింది. తర్వాత ఒకరి సార్వభౌమత్వాన్ని మరొకరు గౌరవించుకోవాలి. మరి దీనిని పాటించిందా పాకిస్తాన్? ఈ నియమాన్ని పాటించిందా? 1971లో జరిగిన ఈ యుద్ధం తర్వాత 1999లో కార్గిల్ యుద్ధం జరగలేదా? ఎవరి వల్ల ఈ కార్గిల్ యుద్ధం జరిగింది? పాకిస్తాన్ చొరబాట్ల వల్లనే కదా జరిగింది. దీని తర్వాత 2001లో భారత పార్లమెంటు పైన దాడి చేసింది. 2008లో ముంబైలో 26/11 దాడులు చేసింది. 2016లో యూరీ దాడులు చేసింది. 2019లో పుల్వామా దాడి, ఇప్పుడు పెహల్గాం దాడి. ఇంకా చిన్న చితక ఎల్ఓసి వెంట జరిగినవి 1000 కంటే ఎక్కువ ఉంటాయి. ఇలా ఈ నియమాలను స్పష్టంగా ఉల్లంఘించింది ఎవరు అంటే పాకిస్తానే. ఇంకా సిమ్లా ఒప్పందానికి మిగిలి ఉన్న వాల్యూ ఏమిటి అని? తన దగ్గర టిట్ ఫర్ టాట్ అని విసిరేయడానికి ఏమీ లేకపోతే ఒంటిపైన డ్రెస్సులు విప్పేసుకుని విసిరేసే రకం పాకిస్తాన్. ఏదో ఒకటి చేయాలి. భారత్ సింధు వాటర్ ట్రీటీ రద్దు చేసింది, మనం కూడా ఏదో ఒకటి చేయాలి అని చేయడమే తప్ప అసలు ఆ ఒప్పందం ఉనికే ఒక జోకులా ఎప్పుడో మారిపోయింది. ఇప్పుడు దానిని క్యాన్సిల్ చేసింది పాకిస్తాన్. మరి దీని తర్వాత ఏం చేయవచ్చో తెలుసా? ఎల్ఓసి అనే నియంత్రణ రేఖ దాటి పాకిస్తాన్ మన భూభాగంలోకి వచ్చి మన భూభాగాన్ని ఆక్రమించుకోవచ్చు. లేదా భారత్ పాకిస్తాన్లోకి దూరి పాకిస్తాన్ భూముల్ని ఆక్రమించవచ్చు. కనీసం పీఓకేనైనా తిరిగి స్వాధీనం చేసుకోవచ్చు. మరి ఎవరికి దమ్ము, ధైర్యం, బలం ఉంటే వారు లైన్ ఆఫ్ కంట్రోల్ని దాటి వెళ్ళిపోవచ్చు. ఇలా చేయొచ్చు. ఎందుకంటే పరస్పరం ఒక దేశ సార్వభౌమాధికారాన్ని ఒకరు గౌరవించుకోవాలి అనే ఒప్పందం రద్దయింది కదా. మరి పాకిస్తాన్ ఇలా తన దగ్గర విసిరికొట్టడానికి ఏమీ లేకపోతే ఒంటిపైన బట్టల్ని విప్పి విసిరికొట్టిందన్నమాట. దీనివల్ల దానికే ప్రమాదం కదా. భారతదేశం కనుక లైన్ ఆఫ్ కంట్రోల్ని దాటి పిఓకేని కొడితే ఏం చేస్తారు? మరి భారత్కి ఇదే మంచి అవకాశం, పిఓకేలోకి దూరి స్వాధీనం చేసుకోవచ్చు. మరి రెండు దేశాల మధ్య టెన్షన్ అయితే బాగా బిల్డప్ అవుతోంది. పాకిస్తాన్ గడ్డపైన దాక్కున్న హఫీజ్ సయీద్ అనే పాము, మీరు పాకిస్తాన్కు వచ్చే సింధు నీటిని ఆపివేస్తారా? మోదీ, మేము నీ శ్వాసను ఆపివేస్తాం అంటూ అరిచాడు. ఇదివరకు 4 సార్లు పాకిస్తాన్ని కుక్కను కొట్టినట్టు కొట్టినా కలుగులో దాక్కుని ఇలా మొరగడానికి కనీసపు సిగ్గైనా ఉండాలి కదా. మరి ఇలా టెన్షన్ అయితే బాగా బిల్డప్ అవుతోంది. ఇక భారత్ ఏం నిర్ణయం తీసుకుంటుంది అనేది వేచి చూడాల్సి ఉంది. సిమ్లా ఒప్పందం అన్న పెంట కూడా ఇప్పుడు అడ్డు లేదు. పాకిస్తాన్లోకి దూసుకుపోవచ్చు, పిఓకేని పట్టుకోవచ్చు, అవసరమైతే బెలూచిస్తాన్కి కూడా స్వతంత్రాన్ని ఇచ్చేయొచ్చు. ఇదండి సిమ్లా గురించి, దానిని క్యాన్సిల్ చేసిన పాకిస్తాన్ కామెడీని గురించిన వివరం. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.